Hi friends, Bigg Boss promo వచ్చింది కదా. ఈ థర్డ్ వీక్లో ఈ సాటర్డే చాలా నాకు సార్ చాలా ఫైర్ అయ్యారు ఈ ప్రోమోలో. అభయ్ నవీను పదే పదే బిగ్ బాస్ గురించి ఆ, చాలా ఇష్టం వచ్చినట్టు కోతలు కూయడం, నెక్స్ట్ అలాగే ఆ, పృథ్వీని అందరినీ హౌస్ మేట్స్ని కూడా చాలా ఎక్కువగా ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ఆ హౌస్ రూల్స్ని బాగా బ్రేక్ చేశాడు తను. అందువల్ల నాకు సార్ చాలా ఫైర్ అయ్యారు. చాలా ఫైర్ అయ్యి రెడ్ కార్డ్ ఇచ్చారు. అయితే యాక్చువల్గా రెడ్ కార్డ్ ఇచ్చి పంపిస్తే కంటెస్టెంట్స్కి మళ్ళీ అవతల వాళ్ళ కెరియర్కి ఇబ్బంది అవుతుంది కదా. బిగ్ బాస్ ఆ కెరియర్ బిల్డప్ చేయడానికి వాళ్ళని ఇచ్చేయడానికి తెస్తారు తప్ప వాళ్ళ కెరియర్ పాడు చేస్ పాడవుతుంది, పాడు చేసుకుంటారు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బిగ్ బాస్ హౌస్లోనే ఉంచరు. అలాగే రెడ్ కార్డ్ ఇచ్చి కూడా పంపిస్తే వా- తన కెరియర్ నాశనం అవుతుందనే కారణంతో ఆ విధంగా పంపలేదు. కాకపోతే అభయ్ నవీన్కి ఎలాగో ఓట్స్ తక్కువ పడ్డాయి కదా, ఆ విధంగా ఎలిమినేట్ అయ్యాడు. అభయ్ నవీన్ ఎలిమినేట్ అయినట్టయితే మనకి సమాచారం వచ్చింది. కాకపోతే ఆ, సోనియాని, విష్ణుప్రియని ఆ, ఇద్దరిని కూడా తిట్టారు. వీధి కుళాయిల దగ్గర తగులాడుకున్నట్టు అట్లా ఆడుకుంటున్నారని ప్రేరణని కూడా తిట్టారు. అలాగే మణికంఠని కన్ఫెషన్ రూమ్కి పిలిచారు. కా- మణికంఠ ఏది పడితే అది మాట్లాడేస్తున్నావు, తర్వాత రిగ్రెషన్ ఏమీ ఉండట్లేదని నాకు సార్ ఫైర్ అయ్యారు. ఆ నిఖిల్కి ఎవరాట బాగుందని అడిగారు. నెక్స్ట్ ఇంకెవరిని మన ఇంకా ఈ ప్రోమోలో అయితే ఎవరిని ఏం తిట్టలేదు, కానీ ఆ గత ప్రోమోలో అయితే అభయ్ నవీన్ ఎక్కువగా నాకు సారు తిట్టారు. నువ్వేం మాట్లాడుతున్నావు, నీకు అవకాశం ఇచ్చి నీకు అన్నం పెట్టిన బిగ్ బాస్నే నువ్వు ఏది పడితే అది మాట్లాడుతున్నావు, లిమిట్లెస్ బిగ్ బాస్ నీ మెంటల్గాడు, biased boss, limitless biased boss. Next ఆయనకే తెలవదు ఏం జరుగుతుందో, వాళ్ళ ఆవిడ కట్టినప్పుడు అంతా టాస్క్లు మారుస్తాడు, ఇలా ఏది పడితే అది మాట్లాడాడు. అందుకే నాకు సార్ ఫైర్ అయ్యారు.